అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని వివిధ రకాల పథకాలకు సంబంధించి రకరకాల ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుందండి. సామాజిక మాధ్య సామాజిక మాధ్యమం ద్వారా కానీ, వేరే వాడి ద్వారా కానీ, త్రూ మౌత్ టాక్ ద్వారా కానీ, ఏ విధంగానే సరే ఒకటి చూసి అందులో ఫ్యాక్ట్ ఏంటి, అవునా కాదని చెక్ చేసుకోకుండా స్ప్రెడ్ అవుతున్నాయండి. అదేవిధంగా సచివాలయాన్ని కూడా మా సచివాలయాలు కూడా వస్తున్నారు. సో ఇప్పుడు వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏ పథకం అనేది రన్నింగ్లో ఉంది, ఏ పథకం స్టార్టింగ్లో ఉంది, అసలు ఏది స్టార్ట్ చేశారు, ఏది స్టార్ట్ చేయలేదు, పూర్తి క్లారిటీతో ఒక వీడియో మనం డిస్కస్ చేద్దామండి. సో ఇంకెవరైతే వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక ఇన్ఫర్మేషన్ లైక్ షేర్ చేయడం వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి పాస్ అవుతుందండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే మెయిన్గా చాలామంది చాలా కామెంట్లు అడిగే క్వశ్చన్లు అంటే పెన్షన్స్ ఎప్పుడు, కొత్త పెన్షన్లు ఎప్పుడు. సో పెన్షన్స్ అనేవి వెరిఫికేషన్ అవుతుంది కాబట్టి కొత్త పెన్షన్ అనేది ఇంకా ఎటువంటి లాగిన్స్ కానీ అప్లికేషన్ కానీ ఎటువంటి కూడా స్టార్ట్ చేయలేదండి. కొన్ని కొన్ని ఛానల్స్లో అయితే అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలని కూడా వస్తుంది. సో అఫీషియల్గా ఇది అప్లికేషన్ అని గవర్నమెంట్ ఏమీ రిలీజ్ చేయలేదు. ఇదిగో ఈ రోజు నుంచి ఓపెన్ అయిందని కూడా ఎటువంటి లాగిన్స్ ఓపెన్ చేయలేదు. సో పెన్షన్ అనేది ఎటువంటి లాగిన్ ఓపెన్ అవ్వలేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు ఫస్ట్. సెకండ్ది రైస్ కార్డ్స్. రైస్ కార్డ్స్ కూడా రీసెంట్గా క్యాబినెట్ మీటింగ్లోని ఒక ఇష్యూ, ఒక టాపిక్ మాట్లాడారు రైస్ కార్డు గురించి. క్యూఆర్ కోడ్తో రైస్ కార్డ్స్ అనేది మనం ఫ్యూ త్వరలో ఇవ్వబోతున్నామని. అంటే ఎలా డిజైన్ చేస్తున్నారు, కొత్తగా వచ్చే కార్డు ఎలా డిజైన్ ఉంటుంది దాని గురించి మాట్లాడారు, దాని విధి విధానాలు మాట్లాడారు. కానీ కొత్త రైస్ కార్డుకి అప్లై చేసుకోండి, యాడింగ్, స్ప్లిట్టింగ్ ఇలాంటి ఆప్షన్స్ ఏమీ కూడా ఇవ్వలేదు, ఎవరు లాగిన్లు ఇవ్వలేదు, ఎలాంటి అప్లికేషన్ కూడా రిలీజ్ చేయలేదు. ఇది ఒకటి మీరు గమనించగలరు. ఎవరికి ఇచ్చారు? మైగ్రేషన్ పీపుల్గా ఉన్నటువంటి వారికి కొత్త రైస్ కార్డు పెట్టుకోమని వాళ్ళకి ఆప్షన్ ఇచ్చారు. వారికి మాత్రమే కొత్త రైస్ కార్డు అప్లై చేసుకోవడానికి వాళ్ళ ఆధార్ నెంబర్ కొడితే వాళ్ళది మాత్రం ఓపెన్ అవుతుంది. ఇంకెవరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినా సరే ఓపెన్ అవుతుంది. సో వాళ్ళకి సో పెన్షన్స్ అనేది ఇంకా ఓపెన్ కాలేదు, రైస్ కార్డు అనేది ఇంకా ఓపెన్ కాలేదు. మూడోది ఆడబిడ్డ నిధికి సంబంధించి పదిహేను వందల రూపాయలకు సంబంధించి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎటువంటి లాగిన్స్ ఓపెన్ అవ్వలేదు, ఎటువంటి అప్లికేషన్ కూడా రిలీజ్ చేయలేదు. ఓకేనండి. మీరు కావాల్సిన జాగ్రత్తలు అంటే మనం గత వీడియోలో చెప్పుకున్నాం. కానీ పలానా డేట్ నుంచి కానీ పలానా ఇది నుంచి కానీ ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుంది, అప్లికేషన్ రెడీ చేసుకోండి, ఈ అప్లికేషన్ ఫిల్ చేయండి అని మాత్రం ఎటువంటి గవర్నమెంట్ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. నెక్స్ట్ తల్లికి వందనం. తల్లికి వందనం ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తామన్నారు. కానీ ఇప్పటికిప్పుడే అప్లికేషన్ ఒకటి వచ్చింది. అప్లికేషన్ తల్లికి వందనం కావాలంటే పలానా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే ముందుగానే అప్లై చేసుకుంటే మంచిది అంటున్నారు. అలాంటిది ఏమీ కూడా లేదు. తల్లికి వందనం కూడా ఎటువంటి అప్డేట్ కూడా లేదు. అలాగే నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతికి సంబంధించిన దానికి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఇవన్నీ ఫేక్ న్యూస్ ద్వారా ఏంటంటే సంక్రాంతి నుంచి ఇవన్నీ మొదలవుతాయని, మే నెక్స్ట్ వన్ మంత్ నుంచి ఇవన్నీ మొదలవుతాయని, ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్ రావడం వల్ల ఏంటంటే ప్రజలందరూ కూడా సచివాలయానికి వచ్చి క్వశ్చన్స్ అడగడం మొదలవుతుందన్నమాట. ఇలా అప్లై చేస్తున్నారంట, వేరే సచివాలయంలో అప్లికేషన్ తీసుకుంటున్నారంట, మీరు తీసుకోవట్లేదని. సో ఇలాంటి ర్యాండమ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. సో వాటన్నిటి కోసం మా లాగిన్లో తరువుగా నేను చెక్ చేసుకొని పై అధికారులను సంప్రదించి ఎటువంటి స్కీమ్స్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. మెయిన్గా రేషన్ కార్డ్ రేషన్ కార్డ్ అయితే మాత్రం చాలామంది ఇన్ఫర్మే అడుగుతున్నారండి. రేషన్ కార్డ్ అయితే మాత్రం ఎటువంటి రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవడానికి ఎటువంటి లాగిన్స్ ఇవ్వలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే మైగ్రేటెడ్లో ఉంటున్నారో ఆ మైగ్రేటెడ్ పీపుల్ ఎవరు ఎవరు అనుకుంటున్నారంటే ఈ శ్రమలో రిజిస్టర్ అయినప్పుడు మైగ్రేషన్ పీపుల్ మేము వేరే ప్రాంతంలో చేసుకుంటున్నాము అని వాళ్ళకి మాత్రమే రైస్ కార్డు పెట్టుకోమని ఆప్షన్ వచ్చిందనమాట. మిగతా వాళ్ళు ఎవరే ఆధార్ ఎంటర్ చేసిన సరే రిజెక్ట్ అయిపోతుంది అనమాట, వారికి మాత్రమే వచ్చింది. పెన్షన్లు అయితే ఇంకెటువంటి ఇది లేదు, ప్రస్తుతానికి వెరిఫికేషన్ జరుగుతుంది పెన్షన్లకి. సో ఇంతవరకు ఎటువంటి స్కీమ్ కూడా రన్ అవ్వలేదు. వీటి మీద మా సచివాలయం గురించి అడుగుతున్నారు కాబట్టి ఈ టాపిక్స్ మీద నేను వీడియో క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. సో ఎటువంటి స్కీమ్స్ వచ్చి దాని గురించి అప్డేట్ వచ్చినా సరే ఈ యొక్క ఛానల్ నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఎవరు కూడా ఒక్క స్కీమ్ కూడా మిస్ అవ్వకూడదు. దానికి తగ్గట్టుగానే ముందుగానే సిద్ధంగా ఉండేటట్టు కూడా నేను ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా నేను చెప్తాను. సో అంతవరకు ఈ యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. సో నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.